దొనకొండ రైల్వే స్టేషన్లో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. వర్షం వస్తే స్టేషన్ మొత్తం నీటిమయంతో నిండి ఉంటుంది. పైన ఏసినటువంటి రేకుల నుండి వచ్చేటువంటి నీటిని పైపులన్నీ పగిలిపోయి ఉండటం, జాయింట్ సరిగా వేయకపోవడం, దాని వలన వర్షం పడితే స్టేషన్ అంతా కూడా పాసింజర్ తిరగలేని పరిస్థితిలో అధ్వాన్నంగా ఉన్నది. దీనిని రైలు అధికారులు వెంటనే మరమ్మత్తులు చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడగలరని ప్రజలు కోరుతున్నారు. కోట్ల రూపాయలు దొనకొండ స్టేషన్కి కేటాయించిన పనులు మాత్రం నత్తనడకన నడుస్తున్నాయి. రెండో నెంబర్ ప్లాట్ఫారం పరిస్థితి దీనాతి దీనంగా ఉంది. ప్లాట్ఫారం మీద ఉన్నటువంటి బండలను పగలగొట్టి గుంటలు గుంటలుగా చేసి ఉన్నారు. వర్షం పడితే కాలు పెట్టలేని పరిస్థితిలో రెండవ నెంబర్ ప్లాట్ఫారం ఉన్నది. దీనిని వెంటనే మరమ్మతులు చేయనియెడల ప్రజలు ప్రమాదాలకు గురయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీనిపై అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోగలరని ప్రజల కోరుచున్నారు.